నీకు నిజంగా అంత దమ్ముంటే నువ్వు చెప్పుకో ఏ సెంటర్ వస్తావో, చర్చకి రావడానికి సిద్ధంగా ఉన్నా. నీ దుగ్గిరాల సెంటర్లో అయినా సరే గతంలో దుగ్గిరాలలో నువ్వు ఎక్కువ పెన్షన్లు ఇచ్చావో, ఈ అబ్బయ్య చౌదరి వచ్చాక ఎక్కువ పెన్షన్లు ఇచ్చారో తెలుసుకుందాం రా అని చెప్పి నీకు సవాల్ చేస్తూ ఉన్నాను. నువ్వు టైం చెప్పు, డేట్ చెప్పు, అంబేద్కర్ గారి స్టాట్యూ, రాజశేఖర రెడ్డి గారి స్టాట్యూ దగ్గర కుర్చీ వేసుకుని కూర్చుని నీకు సమాధానం చెప్తానని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తూ ఉన్నాను. అంతేగాని చేతగాని క్రమంలో దద్దమ్మలాగా గత ప్రభుత్వాల్లో ఈ నియోజకవర్గానికి వెనక్కి నెట్టి ఈరోజు మాయ మాటలు చెప్పడానికి మళ్ళీ వస్తే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీకు దమ్ము ఉంటే, నీవు ఏం అభివృద్ధి చేసావో, ఏ సంక్షేమం చేసావో పెగ్గు కొట్టకుండా ముందు మాట్లాడి ప్రజలకు నిజాలు చెప్పడం నేర్చుకో అని చెప్పి మరొకసారి అతనికి హెచ్చరిస్తూ, అబద్ధాలు చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి మాయ మాటలు చెప్పి నువ్వు మభ్య పెడతానికి ఇదేం గతంలో దెందులూరు కాదు. నువ్వు చెప్పే మాయ మాటలు విని ఇక్కడ భయపడిపోవటానికి, అదిరిపోవటానికి ఎవడూ లేడు. మేము గట్టిగా తలుచుకుంటే నువ్వే ఈ రోజు గ్రామాల నుంచి పారిపోయే పరిస్థితి ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి మరొకసారి నేను హెచ్చరిస్తూ హెచ్చరిస్తూ ఇరవై నాలుగులో కొటారి దెబ్బ ఎలా ఉంటుందో రుచి చూపించడానికి సిద్ధంగా ఉన్నాననే విషయం గుర్తుపెట్టుకో అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై జగన్.